ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 13, 14, 15వ తారీఖున సంత్ శ్రీసేవాలాల్ మహారాజ్ జన్మోత్సవాలు జరుపుకునే విషయం మీకు అందరికీ తెలుసు. ఈ సేవాలాల్ మహారాజ్ ఈ బంజారాల ఆరాధ్య దైవం, ఈయన గురువు. ఈ దేశంలోనూ ఈ ప్రపంచవ్యాప్తంగా ఉండే 14 కోట్ల బంజారాలకు ఆరాధ్య దైవం ఈయన. ఈయన పుట్టిన పుణ్యక్షేత్రమే సేవాగఢ్. అది సేవాగఢ్ మన గుత్తి గుంటకల్ మధ్యలో దాదాపు ఒక 11 కిలోమీటర్స్లో ఉంది. అక్కడ ఈ పుణ్యక్షేత్రంలో ఈ సేవాలాల్ మహారాజ్ దేవాలయం దాదాపు 1 ఎకరా పైన విస్తీర్ణంలో ఈ సేవాలాల్ మహారాజ్ దేవాలయం నిర్మించి ఉన్నాం. అలాగే మరి అమ్మవారి దేవాలయం కూడా నిర్మించి ఉంది. ఎందుకంటే ఈయన సేవాలాల్ మహారాజ్ అమ్మవారి భక్తుడు. అమ్మవారి ఆశీర్వాదంతోనే ఈయన అక్కడ జన్మించారు. ఆయన జన్మించి అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకొని ఇక్కడ ఒక పెద్ద తాండా కూడా ఉన్నింది. ఇప్పటికీ ఆ తాండా ఆనవాళ్ళు ఇప్పటికీ ఉన్నాయి. దాదాపు 300 తాండాలు, 300 కుటుంబాలు అక్కడ నివసించి కాలక్రమేణా కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ తాండా అక్కడి నుంచి నిష్క్రమించి దేశమంతా తిరుగుతూ ఈయన సేవాలాల్ మహారాజ్ మహారాష్ట్రలోని పోరాగఢ్ అనే క్షేత్రంలో ఆయన నిర్యాణం చెందారు. అక్కడ ఆయన సమాధి ఉంది. సో ఈయన జన్మోత్సవాలు చాలా ఘనంగా జరుపుకుంటాం. ఈ సేవాగఢ్ అనే ఈ పుణ్యక్షేత్రం అక్కడ పుట్టి పెరిగినాడు ఆయన. ఈ ప్రతి సంవత్సరము ఆల్ ఓవర్ ఇండియా నుంచి కాకుండా ఈయన ప్రపంచం నుంచి కూడా చాలామంది భక్తులు ఇచ్చేస్తారు. ఆయన ఒక బంజారాలకే కాదు ఆయన దేవుడు, మిగతా ప్రతి కులస్తులు కూడా అక్కడ వచ్చి ఆయన్ని పూజిస్తారు. అటువంటి మహోన్నతమైన వ్యక్తి అక్కడ పుట్టడం అంటే మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. మరి అదే మన అనంతపురం జిల్లా ఇటువంటి మహనీయులకు పుట్టిన గడ్డ. మరి ఇటు పుట్టపర్తిలో సాయిబాబా గారు కానీ, ఇటు సేవాగఢ్లో ఈయన సేవాలాల్ మహారాజ్ కానీ, ఇటువంటి మహనీయులు ఎంతోమంది జన్మించిన గడ్డ మన అనంతపురం జిల్లా. ఈ సందర్భంగా ఇంకా మాకు ఈ జన్మోత్సవాలకు దాదాపు దాదాపు 20 రోజులు అనుకోండి, దాదాపు 20 రోజులు మాత్రమే మిగిలి ఉంది. ఈ జన్మోత్సవాలు ఘనంగా జరుపుకొనుటకు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరిస్తూ ఉంది. తర్వాత ఈ మీటింగ్, ఈ జన్మోత్సవాలు జరుపుకునే ముందు మన గౌరవ కలెక్టర్ వారి ఆధ్వర్యంలో అక్కడ మిగతా జిల్లా అధికారులతో సమావేశాలు, రెండుసార్లు సమావేశాలు ఏర్పరిచి అక్కడికి కావలసిన వసతుల్ని, ఆ రిక్వైర్మెంట్ని, ఏమేమి కావాలా ఈ యాత్రికులకు, భక్తులకు ఇబ్బందులు కలుక్కోకుండా ఈ కార్యక్రమం జయప్రదం గావించడానికి యావత్తు రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం జయప్రదం చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ సంవత్సరము రేపు రాబోయే 13వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఈ కార్యక్రమం జరుపతలపెట్టాం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమం మొదలు ఈ జనవరి 26వ తారీఖు నుంచి, అంటే రిపబ్లిక్ దినోత్సవం రోజు మేము ఈ సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ శాంతి సద్భావన రథయాత్రని మన అనంతపురం పట్టణంలో జరుపుకుంటాం. మరి 26వ తేదీ సాయంత్రం 3 గంటలకు 2వ రోడ్డు ఎక్స్టెన్షన్లో ఉండే బంజారా భవన్ ప్రాంతంలో కార్యక్రమాన్ని మొదలుపెట్టి అక్కడ భోగ కార్యక్రమము, మరి ఈ కార్యక్రమాలన్నీ చేసి ఆ రథయాత్రను ప్రారంభిస్తాము. ఈ కార్యక్రమానికి మన అనంతపురం ప్రజాప్రతినిధులు, మళ్ళీ ఎమ్మెల్యే గారు, మరి ఎంపీ గారు, తర్వాత మేయర్ గారు, డిప్యూటీ మేయర్లు, తర్వాత వార్డ్ కౌన్సిలర్లు, మిగతా ప్రజాప్రతినిధులు అందరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం జయప్రదంగా చేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా వారిని కూడా ఈ కార్యక్రమంలో ఈ సంవత్సరం జరగబోయే ఈ రథయాత్రను జయప్రదం గావించాలని చెప్పేసి చేయాలని వారిని కూడా కోరడమైనది, వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు. మరి ఇది నాంది మాత్రమే. ఎంతో 20 మాకు రేపు జరగబోయే సేవాలాల్ మహోత్సవాలకి ఇది 26వ తారీఖు నాంది పలుకుతాం. ఈ 26వ తారీఖు నుంచి ప్రతి గ్రామంలోనూ ప్రతి తాండాకు మా ప్రచార కమిటీ వెళ్ళి ఈ ఉత్సవాలకు హాజరు కావాలని చెప్పేసి ఈ ఉత్సవాలని చాలా అద్భుతంగా జరపాలా, ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలా ఈ మహోన్నతమైన కార్యక్రమంలో అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని 26వ తారీఖు నుంచి మొదలుపెట్టి ఈ ఫిబ్రవరి 15వ తారీఖున ఈ ముగింపు సభ ఉంటుంది. అందువల్ల ఈ పత్రికా ముఖంగా యావత్తు బంజారా జాతిని, మరి యావత్తు మిగతా యావత్తు యాత్రికుల్ని, ఎందుకంటే ఈయన బంజారాలకు ఒక్కరే దేవుడు కాదు, ప్రతి ఒక్కరికి దేవుడు. ఎందుకంటే ప్రతి సంవత్సరము ఈ నిరంతరము ఈ 365 డేస్ భక్తులు వస్తూ పోతూ ఉన్నారు. అమ్మవారి దేవాలయం ఉంది, సేవాలాల్ మహారాజ్ దేవాలయం ఉంది, అక్కడ కావలసిన అన్ని వసతులు ఏర్పరిచాం. మరి నిత్య అన్నదానం ఉంది. భక్తులు ఎవరైనా పోయినా కూడా అక్కడ వాళ్ళకి అన్నదానము కంటిన్యూగా ఉంటుంది. కాబట్టి భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకోకుండా ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరుపుకుంటున్నాం. అందువల్ల పత్రికాముఖంగా మీ ద్వారా యావత్తు ప్రజానీకానికి ఈ విషయాన్ని తెలియజేయాలని చెప్పేసి ఈ పత్రికాముఖంగా మిమ్మల్ని కోరుకుంటూ, మరి ఈ రాబోయే రోజుల్లో ఈ దేవాలయం అభివృద్ధికి, ఎందుకంటే ఇప్పటికే మాకు దాదాపు 55 ఎకరాల విస్తీర్ణంలో ఈ సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి ఉన్నాం. అక్కడ కావాల్సిన ఏర్పాట్లు కూడా ఉన్నాయి. ఈ కళ్యాణ టీటీడీ వారి ఆధ్వర్యంలో చాలా విశాలమైన కళ్యాణ మంటపం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అక్కడికి చాలా రీజనబుల్, చాలా అతి తక్కువ ధరలో ఈ పెళ్ళిళ్ళు, పేరంటాలు, ఫంక్షన్స్ కూడా జరుపుకోవడానికి అవకాశం ఏర్పడేటట్టు కట్టి అన్ని హంగులతో మేము నిర్మించాం. తర్వాత అలాగే up to junior college వరకు అక్కడ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్ కూడా ఇవాళ అక్కడ నడుస్తూ ఉంది. మరి దానికి కూడా ఈ ట్రస్ట్ యాజమాన్యం కాలేజీకి స్థలం దానం చేసి మరి స్టేట్ గవర్నమెంట్ ద్వారా ఇవాళ రెసిడెన్షియల్ స్కూల్ని నడుపుకుంటాం. చాలా గర్వంగా ఉంది.